పాకిస్తాన్ ప్రధానంగా 4 ప్రాంతాలు కలిగి ఉన్నాయి. పష్తూనిస్ట్, బలూచిస్తాన్, సింధుదేశ్ అండ్ పంజాబ్. ఇవి ప్రావిన్స్ గా కలిగి ఉన్నది పాకిస్తాన్. పష్తూనిస్తులు ఆఫ్ఘాన్ బోర్డర్ లో కొండల్లో ఉంటారు. ఇప్పుడు బలూచిస్తాన్ గురించి తెలుసుకుందాం. బలూచిస్తాన్ కోసం బలూచిస్తాన్ పాకిస్తాన్ లో 40% బలూచిస్తాన్ తీసేస్తే ఓన్లీ 60% ల్యాండ్ ఏమో 3 ప్రాంతాలు కలిపి ఉంది. అది పష్తూనిస్తు, సింధుదేశ్, పంజాబ్ కలిపి. ఓన్లీ బలూచిస్తానే 40%. బలూచిస్తాన్ లో ఖనిజ సంపద, సహజ వాయువు, సహజ గ్యాస్ నిక్షేపాలు, ఒకవైపు సముద్రం. నెక్స్ట్ సింధు దేశం, ఇందు సింధు పరిహార ప్రాంతం. అలాగే పంజాబ్, ఇక్కడే మన ఖలిస్తాన్ దేశం ఏర్పడాలని సిక్కులు కోరుకుంటున్నారు. సో ఇలా 4 ప్రాంతాలు. బలూచిస్తాను 40% ల్యాండ్ బ్యాంక్ ఉంది. మొత్తం పాకిస్తాన్ లో 40% ల్యాండ్ బ్యాంకు బలూచిస్తాన్ లో ఉంది. ఇది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ కి బోర్డర్ గా ఉంటుంది. సీ యాక్సెస్ కూడా ఉంది. పాక్ లో బిగ్గెస్ట్ ప్రావిన్స్ బలూచిస్తాన్. మొత్తం పాకిస్తాన్ భూభాగంలో 40% అత్యంత ధనికమైన ప్రావిన్స్ ఒకప్పుడు బలూచిస్తాన్. సహజ వనరులు, ఖనిజ సంపద, గ్యాస్ నిక్షేపాలు, పెట్రోల్ సమృద్ధిగా ఉంటుంది. సమృద్ధిగా ఉన్న ప్రదేశమే బలూచిస్తాన్. కానీ పాకిస్తాన్ లో మిగతా ప్రాంతాలతో పోలిస్తే బలూచిస్తాన్ ఆర్థిక సవాళ్ళను ఎదుర్కొంటుంది. పాకిస్తాన్ ఈ ప్రాంతాన్ని ఆలనా పాలనా లేకుండా అభివృద్ధి పట్టించుకోకపోవడం కారణంగా పాకిస్తాన్ లోని మిగతా ప్రాంతాలతో పోలిస్తే బలూచిస్తాన్ గణనీయమైన సామాజిక ఆర్థిక అసమానతలను ఎదుర్కొంటోంది. బలూచిస్తాన్ పేదరికం రేటు 71%, కానీ రిమైనింగ్ పాకిస్తాన్ రేటు మొత్తం కలిపితే 40%. బలూచిస్తాన్ అక్షరాస్యత కూడా తక్కువే, ఎందుకంటే సరైన విద్యా కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఎక్కడ నిర్మాణం కాలేదు. కేవలం అందుకే అక్కడ 40% అక్షరాస్యత శాతం. మళ్ళీ తక్కిన పాకిస్తాన్ భూభాగంతో కలిపి అదైతే 60% అక్షరాస్యత రేటు ఉంది, కానీ బలూచిస్తాన్ లో 40%. 1948 నుండి కూడా బలూచిస్తాన్ ప్రాంతానికి, ప్రావిన్స్ కి పాక్ అన్యాయం చేస్తూనే ఉంది. అంతేకాదు, అనేక సార్లు అనేక రూపంలో పాకిస్తాన్ ఆర్మీ బలూచిస్తాన్ ప్రాంతంలో క్రూరమైన అణిచివేత, బలూచిస్తాన్ పై దాడులు, హింస, అణిచివేతకు గురైన ప్రాంతం ఈ బలూచిస్తాన్. 1947లో ఏం జరిగిందంటే బలూచిస్తాన్ ప్రావిన్స్ ని అవి 4 ప్రిన్స్లీ స్టేట్స్ లా డివైడ్ చేశారు. కైరాను, కలాటు, మక్రాను, లాస్బెలా. అప్పుడు కలాట్ అని పిలిచేవారు ఈ బలూచ్ ప్రాంతాన్ని. ఈ బలూచ్ ఇదివరకే ఇండిపెండెంట్ గా కూడా ఉండడం జరిగింది. కానీ తర్వాత బ్రిటిష్ వాళ్ళతో కలిపి భారత్ పాకిస్తాన్ విభజనలో భాగంగా బ్రిటిష్ వాళ్ళతో కలిపి అప్పటి పాక్ అధినేత మహమ్మద్ అలీ జిన్నా పెద్ద గేమ్ ఆడి పాకిస్తాన్ లో అక్కడ ప్రభు అయిన అమీర్ అహ్మద్ యార్ ఖాన్ కి ఏ విధమైన ఆప్షన్స్ లేకుండా చేసి బలూచిస్తాన్ ని బలవంతంగా పాకిస్తాన్ లో కలుపుకోవడం జరిగింది. బలూచిస్తాన్ లో ఖనిజ సంపద, సహజ వాయువులు ఎన్నో ఉన్నా పాకిస్తాను బలూచిస్తాన్ ని పట్టించుకోకపోవడం కారణంగా ఎంతో వెనకబడి ఉండడమే కాకుండా ఈ వెనకబాటుతనం సరిపోదని బలూచిస్తాన్ పై చైనా కన్నేసి బలూచ్ ప్రాంతం చైనా వాళ్ళ అనఫిషియల్ గా చైనా వాళ్ళు పాలిస్తున్నట్టుగా, పాకిస్తాన్ ను అనఫిషియల్ గా చైనాకు బలూచిస్తాన్ ను అప్పజెప్పిందా అన్నంతగా అక్కడ ఖనిజ నిక్షేపాలు, సహజ వాయువు, సముద్రంపై చైనాకు పాకిస్తాను నెమ్మదిగా ఒకటే ఒకటే అప్పజెపుతుంటే అక్కడ ఏకంగా వాళ్ళు ఒక సిటీని కూడా నిర్మించుకుని అక్కడే ఒక ఎయిర్పోర్ట్ కట్టుకుని అక్కడికి కనీసం వాళ్ళు ఉన్న ప్రాంతంలో ఈ బలూచిస్తాన్ ప్రజలు రావడానికి కూడా హక్కు లేకుండా కేవలం ఈ మొత్తం ఖనిజ సంపద, సహజ వాయువులు, ఈ సముద్ర ప్రాంతం అంతా ఆక్యుపై చేసుకుని చైనా కేవలం 9% మాత్రమే పాకిస్తాన్కి, బలూచిస్తాన్కి కాదు, అది బలూచిస్తాన్కి చెందింది. ఈ 9% పాకిస్తాన్కి, 91% చైనాకి వెళ్లేలా వాళ్ళిద్దరూ పాకిస్తాను చైనా నిర్ణయించుకుని వాళ్ళిద్దరూ పంచుకుంటున్నారు. కానీ ఈ బలూచిస్తాన్ ని ఏ విధంగానూ కూడా డెవలప్ చేయకపోవడం, చైనా కన్ను వేయడం బలూచిస్తాన్ మీద, ఇటు సొంత దేశం పాకిస్తాను, పరాయి దేశం చైనా, బలూచ్ ప్రాంతంలో ఉండే ఖనిజ నిక్షేపాలు, సహజ వాయువుని, సముద్ర తీర ప్రాంతాన్ని లూటీ చేయడాన్ని బలూచ్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. బలూచిస్తాన్ ప్రజలు 1946లోనే స్వతంత్ర దేశంగా ఉండేవారు. ఎప్పుడైతే పాకిస్తాన్ తనలో బలూచిస్తాన్ భాగమైందో అప్పటి నుంచి బలూచిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ చేతిలో అణచివేతకు గురవుతున్నారు. బలూచిస్తాను లోని ప్రజలు కొంతమంది వాళ్ళ బ్రదర్స్ ని, ఫాదర్ ని, అలాగే హస్బెండ్స్ ని పాక్ ఆర్మీ ప్రజలు నేర విచారణ నిమిత్తం తీసుకెళ్లి వారి యొక్క యోగక్షేమాలు తెలియకుండా ఉంచుతున్నారు. ఒక ఆమె, మా ఆయన్ని మీరు 10-15 ఏళ్ల క్రితం తీసుకెళ్లారు, పాక్ ఆర్మీ విచారణ నిమిత్తం తీసుకెళ్లారు, మా ఆయన ఎక్కడున్నారు, నేను మ్యారీడ్ ఉమెన్నా లేదా విడోవర్నా అని అడుగుతున్న ఒక మహిళ. కొన్ని వేల మంది అలాంటి వాళ్ళు ఉన్నారు. అదే ఒక అమ్మాయి తమ్మి దీన్ బలోచ్, 13 ఏళ్ల క్రితం మా ఫాదరు బ్రదర్ ని తీసుకెళ్లారు, నాకు ఇప్పుడు 20 ఏళ్ళు దాటాయి, మా ఫాదరు బ్రదరు ఎక్కడున్నారు అని పాక్ గవర్నమెంట్ ని అడుగుతోంది. ఇలాంటి వాళ్ళు కొన్ని వందల వేలలో ఉన్నారు. దాంతో ఎంతో మంది మహిళలు కూడా ఈ బలూచిస్తాన్ ఆర్మీ స్వాతంత్ర పోరాటంలో భాగం అవుతున్నారు. ఎందుకంటే రోజుకి ముగ్గురు నలుగురు బలూచులు ప్రజలు మిస్ అవుతున్నారు. సో నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎక్కువ మందికి ఈ వీడియో చేరేలా మీరు షేర్ చేయండి. ఎందుకంటే బలూచిస్తాన్ ప్రజలు ఎలాంటి అణిచివేతకు గురవుతున్నారు అనేది తెలియపరచడానికి మేము మా టీము చాలా రీసెర్చ్ చేసి చాలా పేపర్స్ అవి తిరిగేసి ఇది మీకు తెలియపరుస్తున్నాము. సో ఈ వీడియో కొద్దిగా లెందీగా ఉంది, కానీ మీరు షేర్ చేసి అక్కడ ప్రజలు ఎదుర్కొన్న సమస్యల్ని మీరు అందరికీ తెలిసేలా చేస్తారని Srujana digital space studio కోరుకుంటుంది. ఎందుకంటే అక్కడ జరుగుతున్నవేవి కూడా మనకి మీడియాలో గానీ సోషల్ మీడియాలో గానీ రావు. పాకిస్తాన్ నిండా ఆంక్షలు, పాకిస్తాన్ బలూచ్ కి ఇంజస్టిస్ చేస్తోంది. పాకిస్తాన్ లో బలూచ్ ఏ విధంగా తన భూభాగంలో తన చెప్పు చేతుల్లో ఉంచుకుందో, ఆ అణిచివేత ధోరణి బహిష్కరణకి గురి చేస్తున్నారో మీకు తెలియాలి. దాంతో ఈసారి గట్టిగా నిర్ణయించుకుంది. 40% ల్యాండ్ బ్యాంకు బలూచిస్తాన్ కు ఉంది. ఆల్రెడీ 7-8 ప్రాంతాల్లో బలూచిస్తాన్ బిఎల్ఏ అండర్ లో ఉంచుకుని బలూచిస్తాన్ ఫోర్సులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫోర్సులు మూకమ్మడిగా అందరూ ఉమ్మడిగా ఏదో యాక్షన్ ఇండిపెండెన్స్ కోసం ట్రై చేద్దాము. 11 జిల్లాలు వీళ్ళ కంట్రోల్లోనే ఉన్నాయి, బిఎల్ఏ కంట్రోల్లో. ఇప్పుడు వీళ్ళు ఇండిపెండెన్స్ అనౌన్స్ చేసుకున్నారు కూడా. ఒకవైపు 2 సంవత్సరాల నుండి బలూచిస్తాన్ ప్రాంతంలో వాళ్ళ బిఎల్ఏ ఆర్మీ తన ఉనికిని చాటుకుంటూనే ఉంది. ఇంకా పాకిస్తాన్ చైనా దురాఘాతాలన్నీ చూస్తూ ఈసారి గట్టిగా నిర్ణయించుకోవడం జరిగింది. అయితే చావాలి లేదా చంపాలి అనే లక్ష్యంతో ముందుకు కదులుతున్నారు బలూచిస్తాన్ ఆర్మీ. ఇప్పుడు బలూచిస్తాన్ ఏం చేయాలనుకుంటుందంటే, అక్కడ దోపిడీకి గురవుతున్నామని తెలిసింది చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి. సో వాళ్ళిద్దరికి కునుకు లేకుండా చేయాలి. అందులో భాగంగానే మార్చి 13 మంగళవారం ఉదయం 9 గంటల ప్రాంతంలో పాక్ లో క్వెట్టా నుంచి జాఫర్ ఎక్స్ప్రెస్ పెషావర్ కు బయలుదేరుతోంది. ఈ రైలు 1:30 సిబ్బీకి చేరుకోవాల్సి ఉంది. కానీ హైజాక్ గురైంది. ఈ దాడికి బిఎల్ఏ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎంచుకున్న ప్రాంతం బోలాన్లోని ముష్పాక్ టన్నల్. ఎందుకంటే ముష్పాక్ టన్నల్ ఎంచుకున్నారు, రైలు వస్తున్న వెళ్తున్న ప్రదేశంలో కొండ ప్రాంతం ఉంది, మొత్తం హిల్ రాకీ ఏరియా. దాని కారణంగా ట్రైన్ నెమ్మదిగా రైలు వేగాన్ని తగ్గించి వెళ్ళవలసి వస్తుంది. దీన్నే బిఎల్ఏ పూర్తి అవగాహనతో సొరంగాన్ని పేల్చేసి పట్టాల్ని తప్పించి ఆ ట్రైన్ హైజాక్ చేశారు. ఆ ట్రైన్ హైజాక్ చేయడానికి కారణం కూడా అక్కడ పాకిస్తాన్ ఆర్మీ ఆ ట్రైన్ లో 200 పైచీలకి ఆర్మీ వెళ్తోంది. సో వీళ్ళకి గుణపాఠం చెప్పాలి. ఎందుకు గుణపాఠం చెప్పాలి? ఇది వరకు బిఎల్ఏ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని కొంతమంది బందీలుగా, కొంతమంది పౌరులను వాళ్ళ జాడ లేకుండా ఉన్న బలూచిస్తాన్ ప్రజల్ని, అలాగే మా ఆచూకీ తెలియని మా పౌరులు మాకు తిరిగి అప్పగిస్తే మీ ఆర్మీని మీరు తీసుకెళ్ళిపోండి, మా ప్రజల్ని మాకు అప్పచెప్పండి అని చెప్పి డెడ్ లైన్ పెట్టారు. ఆ డెడ్ లైన్ ఒప్పుకోని కారణంగా బలూచిస్తాన్ చేస్తున్న న్యాయ పోరాటానికి వాళ్ళ డిమాండ్స్ ఏంటి? పాక్ ప్రత్యక్ష ప్రాంత ఆవిర్భావం, బలూచ్ రాజకీయ నేరస్తులు, అదృశ్యమైన పౌరులు, బిఎల్ఏ కార్యకర్తల్ని విడుదల చేయాలని, పాకిస్తాన్ జైలు నుంచి విడుదల చేయాలని డిమాండ్ చేస్తోంది. బలూచ్ని ఒక ప్రత్యేక దేశంగా గుర్తించాలని డిమాండ్ చేస్తోంది. ఎందుకంటే అన్ని రకాలుగా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయట్లేదు పాకిస్తాన్. అలాగే చైనా లూటీ చేస్తోంది. వాళ్ళ ముందుంది రెండే మార్గాలు, అయితే చావాలి లేదా చంపాలి అనే లక్ష్యంతో ఇప్పుడు డిసైడ్ అయ్యి ఉన్న అన్ని సపరేటిస్టులు కలిసి ఒక సమూహంగా ఫామ్ అయ్యి అక్కడ పాకిస్తాన్కి అలాగే అక్కడ తిష్టవేసి కూర్చున్న చైనాకి కునుకు లేకుండా చేస్తోంది. దానిలో భాగంగానే ఈ ట్రైన్ హైజాక్, ఇది బిఎల్ఏ దండయాత్ర. ప్రపంచ వ్యాప్తంగా ఒక్కసారి ట్రైన్ హైజాక్ తో ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ తన ఉనికిని చాటి చెప్పింది. ఇది ఉగ్రవాదమా, స్వతంత్ర పోరాటమా? మీరే చెప్పండి. పాకు వెన్లో వణుకు పుడుతోంది. ఎందుకంటే చేసిన పాపాలు పాకును వెంటాడుతున్నాయి. బలూచిస్తాన్ ప్రజలు నమ్మకాన్ని, ఆశను ఒమ్ము చేస్తున్న పాక్ చైనాల కారణంగా ఇలాంటి ట్రైన్ హైజాక్ చేయాల్సి వచ్చింది అని వాళ్ళ ప్రతినిధులు చెప్తున్నారు. మీరు ఒక పొలిటికల్ డైలాగ్ చేయాలి. ట్రైన్ హైజాకింగ్ అనేది చాలా పెద్ద నిరసన. ఇది బిఎల్ఏ చేసింది. ఇది యాక్చువల్ గా చిన్న ఆర్గనైజేషన్, 1948 నుంచి ఉన్నారు. కానీ వీళ్ళు యాక్టివ్ అయింది లాస్ట్ 2 years నుంచి, లాస్ట్ ఆగస్ట్ నుంచి బిఎల్ఏ యాక్షన్ తీసుకుంది. దానికి ప్రతిగా పాకిస్తాన్ 33 మంది బిఎల్ఏ టెర్రరిస్ట్ హతం చేశామని వాళ్ళు అంటున్నారు. పాకిస్తాన్ అఫీషియల్ గా 300 టెర్రరిస్టులు ఉన్నారు అంటున్నారు. మరి కేవలం 30 మందినే ఎందుకు చంపారు? తక్కిన మరి 263 మంది ఏమైపోయారు? 263 మంది బిఎల్ఏ మీరు చెప్పినట్టయితే, మీరు చెప్పిన కథనం నిజమైతే బిఎల్ఏ చెబుతోంది మేము 214 మందిని విడుదల చేద్దాం అనుకున్నాము, కేవలం మా డిమాండ్స్ మీరు నెరవేర్చుంటే మా ప్రజల్ని ఎవరైతే మా బలూచిస్తాన్ వీరులు ఉన్నారు, వాళ్ళని రిలీజ్ చేస్తుంటే జైల్లోంచి మేము 214 మందిని రిలీజ్ చేసేవాళ్ళని, కానీ ఇప్పుడు చంపేశాము అని చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళ కంట్రోల్లోనే ఆ ప్రాంతం లేదు. అందుకే వాళ్ళు కనీసం ఇంటర్నేషనల్ మీడియాని కానీ, సొంత మీడియాని కానీ, హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ అక్కడికి పంపించలేకపోతున్నారు. పాకిస్తాను పొలిటికల్ డైలాగ్ ద్వారా సంప్రదించకుండా పాకిస్తాన్ సాంప్రదాయమైన మొండితనాన్ని, సైనిక అహంకారాన్ని ప్రదర్శించాలని చూసింది. దీని కారణంగానే బిఎల్ఏ చెప్తోంది 214 మందిని చంపేశాము. సో ఇది యాక్చువల్ గా బిఎల్ఏ అనేది ఒక చిన్న ఆర్గనైజేషన్ గా స్టార్ట్ అయింది. ఇప్పుడే వీళ్ళే ఎంత చేస్తే అక్కడ తక్కిన తీవ్రవాద సంస్థలు, ఎగ్జాంపుల్ టీటీపీ, తెహ్రీకి ఈ తాలిబాన్ ఈ పాకిస్తాన్, ఇది ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో పనిచేస్తుంది, చాలా పెద్ద సంస్థ. అంటే అది చాలా బిఎల్ఏ అనేది చాలా ఇస్లామిక్ సాయుధ తీవ్రవాదుల గ్రూపు సంస్థ. అది ఇంత చిన్న ఆర్గనైజేషన్ బిఎల్ఏ పాకిస్తాన్ ఇంత ముచ్చమటలు పెడితే చాలా పెద్ద ఆర్గనైజేషన్, మనం ఎందుకు చేయకూడదు? పాకిస్తాన్లో స్వాతంత్ర పోరాటం ఊపందుకుంటుందా? ఇది బిఎల్ఏ చేసిన పనికి ఎంకరేజ్మెంట్. ఫ్రీడమ్ ఫైటర్స్ కి డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ ఫ్రాక్షన్స్ ఉన్నాయి. ఇది పాకిస్తాన్ అంతర్యుద్ధానికి దారి తీస్తుందని, పాకిస్తాన్ మూడు ముక్కలు అవుతుందని విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. బలూచిస్తాను 13ని ట్రైన్ హైజాక్ చేసింది. మళ్ళీ నిన్న ఆదివారం నాడు పాకిస్తాన్ సైనికులు ప్రయాణిస్తున్న మిలిటరీ కాన్వాయ్ పై బాంబు దాడి చేశారు. ఆదివారం బలూచిస్తాన్లోని నోష్కీలో ఈ పేలుడు చోటు చేసుకుంది. ఈ దాడిలో 90 మంది సైనికులు ప్రాణాలు తీశామని బిఎల్ఏ చెబుతోంది. అంతేకాదు చాలా ఎక్కువ మందికి తీవ్ర గాయాలైనట్టు కూడా కథనాలు వస్తున్నాయి. అధికారులు జరిపిన ప్రాథమిక దర్యాప్తులో దీన్ని ఆత్మాహుతి దాడిగా అంటున్నారు. ఈ పేలుడులో 90 మంది సైనికులను చంపినట్టు బలోచ్ లిబరేషన్ ఆర్మీ మీడియాకు మెయిల్ పంపింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ఫిదాయి యూనిట్ మజీద్ బ్రిగేడ్ కొన్ని గంటల పాటు నోస్కీ సమీపంలో పాక్ మిలిటరీ కాన్వాయ్ పై విరుచుకుపడింది. దానిలో 8 బస్సులు ఉన్నాయి. ఉగ్రవాదాన్ని ఎగదోయడమే లక్ష్యంగా పెట్టుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద శిబిరాల్ని పెంచి పోషించడమే తన లక్ష్యంగా పెట్టుకున్న పాకిస్తాను, మీకు తెలుసు, 2019 ఫిబ్రవరి 14 జమ్మూ నుండి శ్రీనగర్ హైవేలో వెళ్తున్న ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ ని లేతుపుర చేరుకునేసరికి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ కి చెందిన సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రయాణిస్తున్న కాన్వాయ్ పై కాశ్మీర్ లో పుల్వామా దగ్గరికి రాగానే కాశ్మీర్ ఉగ్రవాది అదిల్ అహ్మద్ గౌర్ పావుగా వాడుకుని పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఆయన ఆత్మాహుతికి పురిగొల్పి ఆర్డీఎక్స్ బాంబులతో తోడుకుని కారుతో మన సోల్జర్స్ ని వెళ్తున్న బస్సుని ఢీకొని మన సోల్జర్స్ ని పొట్టపెట్టుకున్న పాపం పాకిస్తాన్ కి తిరిగి ఊరికే పోలేదు. అప్పుడు మనం ఊరికే లేము, దానికి ప్రతీకారం తీర్చుకున్నాం. పుల్వామా ఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకల్ని కరెక్ట్ గా 11 రోజులు దాటాక 2019 ఫిబ్రవరి 24న కేవలం 11 రోజుల వ్యవధిలో పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి మరీ పాకిస్తాన్ భూభాగంలో 300కు పైగా ఉగ్రవాదుల్ని చంపి ధ్వంసం చేసి వచ్చింది ఇండియన్ ఆర్మీ. అయినా పాకిస్తాన్ చేసిన పాపం పోతుందా? అన్నం పొన్నం తెలియని మన ఇండియన్ ఆర్మీని ఆ రోజు పుల్వామాలో ఎంత దారుణంగా వాళ్ళ జీవితాలకి ఇబ్బంది పెట్టారో చూసాం కదా. అదే కర్మ is back అంటారు. పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు తయారు చేసి మన కాశ్మీర్ పుల్వామాలో అమాయక జవాన్లు ప్రాణాలు తీసిన పాపం ఊరికినే పోదు కదా. కర్మ ఎవరిని వదలదు. కర్మ ఫలితం పాకిస్తాన్ ఇప్పుడు అనుభవిస్తోంది. పుల్వామా ఇన్సిడెంట్ తర్వాత మనం పడ్డ బాధ ఇప్పుడు మన పాకిస్తాన్కి తెలియవచ్చింది. 8 బస్సుల్లో బయలుదేరిన పాకిస్తాన్ ఆర్మీ ఒకదాని తర్వాత ఒకటి తప్తాన్ ప్రాంతం, అది ఇరాన్ బోర్డరు ప్రాంతం, అది తప్తాన్ అనేది బలూచిస్తాన్లో ఒక సిటీ. ఆ తప్తాన్ ప్రాంతం చేరుకోగానే నోష్కి ప్రాంతంలో రోడ్డు పార్కుగా పార్కు చేసిన కారు ఒక్కసారిగా పాక్ ఆర్మీ ఫ్రంటియర్ ఫోర్స్కి చెందిన 90 మందిని ప్రయాణిస్తున్న బస్సుని ఢీకొని బస్సులో ఉన్న జనాలందరూ కూడా చనిపోయారు. దాడి చేసింది బిఎల్ఏ, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని ఆత్మాహుతి దాడి విభాగం, మజీద్ బ్రిగేడ్. బలూచిస్తాన్ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన యువకుడు బస్సును పేల్చేశాడు. బస్సు పేలిపోగానే అక్కడ కాల్పులు కూడా జరిపి బిఎల్ఏ ఫతే స్క్వాడ్ సభ్యులు బస్సులో మిగిలి ఉన్న సభ్యుల్ని పాక్ ఆర్మీని పూర్తిగా చంపేశారు. చేసిన పాపం ఊరికే పోదు కదా. ఏదైతే పుల్వామాలో జరిగిందో అదే ఈరోజు తన పాకిస్తాన్ భూభాగంలోనే అత్యంత పెద్ద ప్రొవిన్స్ అయిన బలూచిస్తాన్లో పాకిస్తాన్కి ఈరోజు కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నువ్వు మా ఇండియన్స్ మీద నువ్వు ద్రోహం చేసావు ఆ రోజు పుల్వామాలో, ఈ రోజు నీ ప్రాంతంలోనే నీ పౌరులే నీ పౌరుల మీద నీవు చేసిన పాపం చూడు, ఎంత పాపం, ఆ పాపానికి నువ్వు అనుభవిస్తున్నావు. అసలు ఈ పాకిస్తాన్ సైన్యం తప్తాని ఎందుకు బయలుదేరింది? అదే కూడా సామాన్య బస్సుల్లో, ఈ మిలిటరీ బస్సులు అయితే తెలిసిపోతాయని చెప్పి సామాన్య బస్సుల్లో బయలుదేరింది. అంటే బిఎల్ఏ ఫోర్స్ అంటే ఇది ఇరాన్కి దగ్గరగా ఉంటుంది, ఇరాన్ బార్డర్ ఇది. అంటే ఇరాన్కి దగ్గరగా బిఎల్ఏ ఫోర్సులు ఇప్పుడు ఎవరైతే ఈ ట్రైన్ హైజాక్ చేశారో, ఎవరైతే వీళ్ళందరినీ కూడా ఈ చివరికి తరిమి ఇరాన్ యొక్క భూభాగం వైపుకు తరిమి, ఇరాన్ బోర్డర్స్ వరకు తరిమి, అంటే తప్తాన్ అంటే ఇది ఇరాన్ బోర్డర్ వరకు తీసుకొచ్చి ఇక్కడ బిఎల్ఏ ఫోర్స్ అన్ని అంతం చేద్దామని పాక్ ప్లాన్ చేసుకుంది. ఆగస్టులో స్టార్ట్ అయిన ఈ యొక్క బిఎల్ఏ ఎంత స్ట్రాంగ్ గా ఆ బలూచిస్తాన్ ప్రాంతంలో ఉందంటే, మరి తక్కిన తీవ్రవాద సంస్థలు ఎప్పటి నుంచో వాళ్ళకి టీటీపీ లాంటి సమూహాన్ని పాకిస్తాన్ ఎదుర్కోగలదా? టీటీపీ చాలా పెద్ద ఆర్గనైజేషన్, తహరీకే ఈ తాలిబాన్ పాకిస్తాన్ లాంటి ఆర్గనైజేషన్ ని పాకిస్తాన్ తట్టుకోగలదా? ఎందుకంటే ఇది పెద్ద తీవ్రవాద గ్రూపుల సంస్థ సమూహం. సో చిన్న సంస్థే దాడి చేస్తే మనలాంటి పెద్ద సంస్థ ఎందుకు చేయకూడదని వాళ్ళకి స్వాతంత్ర పోరాటం చేయరా? మీరు ఆలోచించండి, ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే 200 మంది పాక్ సైనికులు ప్రయాణిస్తున్న ట్రైన్ హైజాక్ చేశారు అంటే బిఎల్ఏ ఎంత గట్టిగా ఆపరేషన్ చేసిందో చూడండి. వాళ్ళ డిమాండ్స్ కూడా ఎక్స్టెండ్ కూడా చేయలేదు, కనీసం డెడ్ లైన్ పెట్టారు, 214 మందిని చంపేశామని చెప్పారు. అలాగే నోస్కీలో 90 మంది పాక్ సైనికుల్ని స్ట్రైట్ గా చంపేశారు. 10 రోజులుగా టీటీపీ అండ్ బలూచ్ 57 అటాక్స్ చేశాయి 10 రోజుల్లోనే. 40 సంవత్సరాల నుంచి గ్యాస్ నిక్షేపాలు దొరికినా ఇప్పటి వరకు కూడా బలూచ్ లో ఉన్న నేచురల్ గ్యాస్ రిసోర్సెస్ ని బలూచ్ ప్రజలందరికీ పైప్ లైన్ లో అందివ్వట్లేదు. కానీ పాకిస్తాన్ లో ఎక్కడో ఉన్న పంజాబ్ లో ఉన్న తాస్పాకి గ్యాస్ పైప్ లైన్ ఉంది. దూరంగా ఉన్న పంజాబ్ లో ఉన్న తాస్పాకి గ్యాస్ పైప్ లైన్ ఉంది, కానీ బలూచ్ ప్రజలకి గ్యాస్ పైప్ లైన్ లేదు. ఎందుకంటే ఇక్కడ నాయకులందరూ సింధీ పంజాబీ ప్రొవిన్స్ నుంచే వస్తారు. బలూచిస్తాన్ పాకిస్తాన్ లోనే ఉంటూ బలూచ్ ని బహిష్కరణకు గురి చేస్తున్నారు. బలూచ్ లో కేవలం 15 అసెంబ్లీ సీట్సే ఉన్నాయి, కానీ వాళ్ళని సింధు పంజాబ్ ప్రొవిన్స్ they domination, ఎక్కువ అసెంబ్లీ సీట్స్ అక్కడి నుంచే ఉన్నాయి. కాబట్టి వీళ్ళని కనీసం అసెంబ్లీలో బలూచ్ లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా మాట్లాడడానికి మైక్ కూడా ఇవ్వదు. మెజారిటీ సీట్స్ పంజాబ్ వే కాబట్టి పాక్ గవర్నమెంట్ ఫామ్ చేసే దానిలో బలూచ్కి ప్రాధాన్యత ఉండదు. అందుకే బలూచ్ కి అసెంబ్లీ రిప్రజెంటేటివ్ కూడా ఈ మధ్యన అఖ్తర్ మెంగల్ రిజైన్ కూడా చేసి, మాకు నేషనల్ అసెంబ్లీలో మాట్లాడడానికే మా యొక్క ప్రాంత ప్రజల ఇబ్బందులు గాని వాళ్ళ కన్సర్న్స్ గాని మీతో మాట్లాడుకోవడానికే మాకు అవకాశం ఇవ్వట్లేదు, మా బాధ మీకు తెలియపరచడానికే మీరు వినడానికి గాని మీరు మమ్మల్ని సమ్మతించట్లేదు, అందుకని నేను రిజైన్ చేస్తున్నానని చెప్పి. అది బలూచ్ పరిస్థితి. మొత్తం పాకిస్తాన్ లో 44% ఉన్న బలూచిస్తాన్ ని తన గుప్పెట్లో పెట్టుకుని అణిచివేస్తూ అక్కడున్న మైనింగ్ ని, సహజ గ్యాస్ నిక్షేపాలని పాకిస్తాన్ అలాగే చైనా ఎంజాయ్ చేస్తూ, చైనా సిప్యాక్ గ్వాదర్ పోర్ట్ కి చైనాకి ముట్ట చెబుతూ, చైనా కూడా పాకిస్తాన్ లో గ్వాదర్ పోర్ట్ ఉన్న బలూచిస్తాన్ ని తన గుప్పెట్లో పెట్టుకుని అణిచివేస్తూ అక్కడున్న మైనింగ్ ని, సహజ గ్యాస్ నిక్షేపాలని పాకిస్తాన్ అలాగే చైనా ఎంజాయ్ చేస్తూ, చైనా సిప్యాక్ గ్వాదర్ పోర్ట్ కి చైనాకి ముట్ట చెబుతూ, చైనా కూడా పాకిస్తాన్ లో ఉన్న బలూచ్ ని మరింత దోపిడీ చేస్తోంది. అంతేకాదు, ఇప్పటి వరకు ఉన్న రిసోర్సెస్ ని పాకిస్తాన్ వాడుకుంది, ఇటు పైన చైనాకు అప్పచెప్పింది. చైనా సంగతి మనకు తెలుసు. అక్కడ ఉన్న మిగిలిన రిసోర్సెస్ కూడా చైనా తరలించిపోవడానికి చూస్తోంది. ఇప్పుడు దానిలో భాగంగానే బలూచిస్తాన్ ప్రాంతంలో గ్వాదర్ పోర్టు ఇప్పుడు చైనా అడుగుతోంది. బలూచ్ లో ఉన్న ప్రాపర్టీస్ కి ఇప్పుడు బలూచ్లు 10 రోజులుగా 50 పైన దాడులు చేయడం వల్ల ఇప్పుడు చైనా అడుగుతోంది పాకిస్తాన్ ఆర్మీని, బలూచ్ లో ఉన్న మా ప్రాపర్టీస్ కి మీరు సేఫ్ గార్డ్ గా ఉంటారా లేకపోతే మా ఆర్మీని డిప్లాయ్ చేయమంటారా అని. 1948 నుంచి కూడా అబ్దుల్ కరీం బ్రదర్ ఆఫ్ ఖాన్ కలాట్ నుండి ఇప్పటి వరకు కేవలం ఆర్మీతోనే బలూచిస్తాన్ ప్రజలకి సమాధానం చెప్పాలనుకుంటుంది. కానీ పొలిటికల్ డిస్కషన్ కానీ పొలిటికల్ డైలాగ్ కానీ లేకుండా కేవలం ఆర్మీ అణిచివేత్తతోనే బలూచిస్తాన్ ని కంట్రోల్ చేయాలని చూస్తుంది. ఈ మధ్యనే రీసెంట్ గా ఎక్స్ బలూచిస్తాన్ సీఎం అఖ్తర్ మెంగల్ కూడా చెప్తున్నారు, బలూచిస్తాన్ లో ఒక్క ఇంచి జాగా కూడా పాకిస్తాన్ కంట్రోల్లో లేదు. 44% ఉన్న బలూచిస్తాను ఇప్పుడు పాకిస్తాన్ కంట్రోల్ లేదు. అలాగే 20-30 సంవత్సరాల క్రితం సపరేట్ సింధ్ మూవ్మెంట్ జిఎం సయ్యద్ ఆధ్వర్యంలో నేషనల్ మూవ్మెంట్ ఉండేది. కాకపోతే ఇప్పుడు పీపీపీ స్ట్రాంగ్ గా ఉండడం కారణంగా సింధులో కొద్దిగా యాక్టివిటీ తగ్గింది. కానీ ఈ మధ్యనే సింధు రిబల్ట్ ఆర్మీ కూడా ఈ మధ్యనే బలూచ్ ఆర్మీ కలుస్తుంది. సో సింధు ప్రావిన్స్ కూడా నెమ్మదిగా ఎటువైపు వెళ్తుందో చూద్దాము. సో ఇది మన పాకిస్తాన్ తీవ్రవాదులను పెంచి పోషించి తన దేశాన్ని మూడు ముక్కలు చేసుకుంటున్న మన శత్రు దేశం, మన దాయాది దేశం పాకిస్తాన్. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe Srujana digital space studio. Thank you.